Hey guys, welcome back to my YouTube channel. నేను మీ సంజన. మనకి shraavana maasam వచ్చేసిందండి. shraavana maasam అంటే మనకి ముందుగా గుర్తుకొచ్చేది varalakshmi vratam. సో ఎవ్రీ ఇయర్ మేము varalakshmi vratam చేసుకుంటాము. సో varalakshmi vratam మొత్తం కంప్లీట్ పూజ ప్రాసెస్ నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నామో నేను మీతో చూపించేస్తాను. సో లేట్ చేయకుండా ఈ బ్లాగ్ స్టార్ట్. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. సో ఇంకెందుకు లేట్, మా ఇంటి varalakshmi vratam చూడడానికి మీరు రెడీ అయినా? Let's go.
So mummy ఇదేంటి, దీని ఏమంటారు మమ్మీ? పరమాన్నం చేస్తుంది. ఇవి డ్రై ఫ్రూట్స్. అబ్బా స్మెల్ అయితే చాలా గుమగుమలాడిపోతుంది. నాకు ఎప్పుడెప్పుడు తినేసేయాలని ఉంది, కానీ ఇది ప్రసాదం కాబట్టి ఆగాలి, కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా 5 వెరైటీస్ చేస్తుంది మమ్మీ. సో ఆ 5 వెరైటీస్ కూడా మొత్తం అన్నీ అయిపోయాక నేను మీకు చూపిస్తాను. సో ఇది పులిహోర అనమాట. ఏం పులిహోర? చింతపండు కదా, చింతపండు పులిహోర.
గైస్, మేము ముందు రోజు నైటే ఇలా స్టెప్ వేసుకున్నాం అనమాట అమ్మవారి కలశం కోసము. ఇంకా బ్యాక్ డ్రాప్ కూడా వేసుకున్నాము, ఇలా షైనింగ్ షైనింగ్ ఉంటుంది కాబట్టి ఒకసారి వేసాము. అండ్ పూజా సామాన్లు కూడా అన్ని ముందు కడిగి పెట్టేసుకున్నాము. ఇవి వచ్చేసి అమ్మవారికి వేసే జ్యువెలరీ. ఇంకా ఈ వెండి సామాన్లు ఇవన్నీ కూడా మమ్మీ ముందే కడిగి పెట్టేసుకుంది. ఇవి ఎందుకంటే అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి ముందే ఇవన్నీ వెండి సామాన్లు, ఈ పూజ దీపాలు ఇవన్నీ ముందు కడిగి పెట్టేసుకుంది. సో ఇప్పుడు ఇవన్నీ వీటి మీద అరేంజ్ చేసుకోవాలి. సో అరేంజ్ చేసుకున్నాక ఎలా ఉంటుందో నేను మీకు చూపించేస్తాను. సో మేము మొత్తం అరేంజ్ చేసుకున్నాము.
దివ్య జ్యోతి నమోస్తుతే.
అరేంజ్ చేసుకొని పూజ స్టార్ట్ చేసాము.
ఆ దీపం దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి.
ఇప్పుడే పూజ స్టార్ట్ అయ్యింది.
సాక్షాత్ దేవందరి వరలక్ష్మీదేవి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. పసుపు గణపతిని తయారు చేసి ఈ హరిద్ర గణపతి సమాధవే ముక్కుపట్టు ప్రాణాయామం చేయండి. ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఉమాపోజ్యోతిరశామృతం బ్రహ్మపూర్వకంగా ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయాపో జనయదాజన. ఈ పంచామృతాలు కూడా జల్లండి. ఆప్యాయ స్వసమేదుదే విశ్వతస్వవిష్ణయం భవాబాధస్వ సంగతే. అలా పంచామృత స్నాపయామి. శుద్ధోదక స్నాపయామి. మళ్ళీ శుద్ధోదకాన్ని జల్లండి. ఆపో ఇష్టామయోపవస్థానవోర్జేతు దాదున మహేరణాయ సక్షసేయోవస్యపతమూరత మూర్తస్వాజే దేహనః ఉసిదేరవ మాతరహం తస్మజ్జనుషాభిధేనో సుదిగా పూజమానః అభిచంద్రావక్తవేణో హిరణ్యభ్యస్వ యజ్ఞోపవేతం పరమం పవిత్రం జయాం సమర్పయామి. దూర్వసి ధూపమాగ్రాపయ ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణతో ఒక విడిచిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్పరత్న విభూషితే సింహాసనం ఇదం దేవి గృహత్మ సమర్పయామి. వరలక్ష్మీ రత్న సింహాసనం సమర్పయామి. శుద్ధోదకం చ పాత్రం చ గంధ పుష్పాది ధూపమాగ్రాపయామి. రెండు అగరవత్తులు గాని సాంబ్రాణి గాని వేయండి. ఒక కొబ్బరికాయ తీసుకుని చక్కగా నమస్కారం చేసి ఆ వరలక్ష్మీదేవి ఒక కొబ్బరికాయ నివేదన చేయాలి. ఫలాలు కూడా నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. దూర్వసి ధూపమాగ్రాపయామి. పరస్పత్య అగరవత్తులు వెలిగించి చక్కగా ధూపాన్ని చూపించాలండి.
जय लक्ष्मी माता, माँ जय लक्ष्मी माता। तुमको निस दिन सेवत, तुमको निस दिन सेवत, हर विष्णु धाता। जय जय लक्ष्मी।
మీ అందరికీ మేము చేసుకున్న varalakshmi vratamలో ఎలా అనిపించిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Till then stay tune Sanjana's Visionary. Bye.